Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటి అమ్మ మనసు కథ ఎంత బాగుందంటే అది నిజంగా ప్రతి అమ్మ వినాల్సిందే, ప్రతి పిల్లలు వినాల్సిందే. అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అంత బాగా పెంచుతుంది, వీళ్ళు పెద్దయ్యాక ఏం చేశారు? ఆవిడకి ఇద్దరు కొడుకులు ఉంటారు ఒక ఆవిడకి, వాళ్ళిద్దరూ ఏం చేశారు, తల్లి మనసుని ఎలా తల్లి మనసు మీద ఎలా కొట్టారో తెలుస్తుంది. దాని తర్వాత వాళ్ళు ఎలాగా ఏం చేశారు, లాస్ట్లో ఏమైంది, మంచి ట్విస్ట్ ఉందండి కథలోనే. అది ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా మొత్తం కథ వినండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రతి తల్లి ప్రతి పిల్లలు వినాల్సిందే. ఓకేనా? పదండి అయితే కథలోకి. Welcome అండి కథకి. అనగానగా ఒక భద్రగిరి అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో సీతమ్మ అని ఒక ఆవిడ ఉంటుంది అనమాట. ఆవిడకేమో చిన్నప్పుడే పెళ్ళి అయిపోతుంది. చిన్నప్పుడే పెళ్ళి అయిపోతే ఇద్దరు పిల్లలు పుడతారు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత హఠాత్తుగా ఒక యాక్సిడెంట్లో భర్త పోతాడు. భర్త పోయిన తర్వాత కొన్నాళ్ళు అత్తమామలు చూసిన తర్వాత, నా కొడుకే లేనప్పుడు మీరెందుకు మాకు మా ఇంట్లో బరువు, మిమ్మల్ని మేము పోషించడం వెళ్ళిపోమంటారు. పాప ఏడుస్తూ వచ్చేసలా బయటకు వచ్చేలా పుట్టింటి వారు కూడా అంతంత మాత్రం ఎవ్వరూ పెద్దగా ఆమెను ఆదరించరు, చేయరు. ఈమె ఏడుస్తూ ఇద్దరు పిల్లల్ని పట్టుకొని అలా ఏడుస్తూ ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఒక గుడి కనిపిస్తుంది. ఆ గుడి దగ్గర కూర్చుంటుంది పిల్లలిద్దరిని పెట్టుకొని. అలా బయట కూర్చొని ఉంటేనేమో కొంతసేపు అయ్యేసరికి గుడికి చాలామంది భక్తులు వస్తున్నారు, వెళుతున్నారు, దండాలు పెట్టుకుంటున్నారు. ఈమె దేవుడు దండం పెట్టి, దేవుడా నువ్వే నాకు భారం అనుకుని అక్కడ కూర్చుంటుంది. అయిపోయిన తర్వాత చీకటి అయిపోయింది, అందరు వెళ్ళిపోయాక పూజారి గారు కూడా బయటకు వచ్చి వెళ్ళిపోదాం టైంలో ఈవిడ ఈవిడ పిల్లలు ఉంటారు. అంటే ఏమిటమ్మా నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, ఎవరు నువ్వు అని అడుగుతారు అతను. నా పేరు సీతమ్మ అండి అని తను జరిగిన హిస్టరీ అంతా చెప్తుంది. నాకు ఇలాగ ఇద్దరు పిల్లలు, వీళ్ళిద్దరును, నా భర్త పోయాడు, అత్తమామలు తల్లిదండ్రులు ఎవరు చేరదీయలేదు అంటే, గుడికి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారమ్మా, నువ్వు ఇంకా ఎందుకున్నావు అంటే, గుడికి వచ్చిన వాళ్ళు దేవుడిని చూడడానికి వెళ్ళారు, నేనేమో దేవుడే దిక్కు, దేవుడా నువ్వే నాకు దిక్కని ఇక్కడ కూర్చున్నానంటే అప్పుడు అని ఇదిగో ఇద్దరు పిల్లలకి 2 రోజులు అయిందండి, తిండి లేదు తిప్పలేదు, మేము ఇలాగా నడుచుకుంటూ ఇలా వచ్చామంటే, అయ్యయ్యో మీకేం తినలేదా ఉండండి అమ్మా అని గుళ్ళోకి వెళ్ళి ప్రసాదం పట్టుకొని వస్తాడు అతను. ప్రసాదం పట్టుకొచ్చి వాళ్ళిద్దరు పిల్లలు ఆవిడకి ఇస్తే ఇద్దరు పిల్లలకి పెట్టి తను కూడా కొంచెం తిని అలా కొంచెం ఇది ఒక రిలీఫ్ వస్తుంది తన ప్రాణానికి కొంచెం. వచ్చేసరికల్లాను పూజారి గారు అంటారు, అమ్మ నీవు చూస్తే చాలా జాలేస్తుంది, నీకు ఒక కబురు చెప్తా, ఒక పని చెప్తాను చేస్తావా అంటారు. అలాగే పూజారి గారు మీరు ఏం చెప్తే అది చేస్తాను, నాకు ఎవ్వరూ దిక్కులేరు అని చెప్పి చెప్తుంది. ఏం లేదమ్మా, నువ్వు ఈ గుళ్ళోని తుడవడం అన్నీ చేయడం చెయ్యి, శుభ్రంగాను దేవుడు సేవ చేసుకో, నీకు ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తాను, ఇక్కడే ఎక్కడో పక్కన ఉంది కానీ ఇక్కడే పక్కన ఉండి అన్నీ చేసుకో, గుళ్ళో పనంతా నువ్వు చేసుకో, నీకు డబ్బులు ఇప్పిస్తాను, జీతం ఎంతో అంత అంటాను. సరే పూజారి గారు, నాకు ఇంతకన్నా దిక్కే ఉంది, దేవుడి సన్నిధిలో ఉంటాను హాయిగాను, మీలాంటి తండ్రి లాంటి మీకు దేవుడికి సేవ చేసుకుంటాను అనుకుంటుంది. ఇలా చేసుకుంటూ అలా ఉంటుంది. కొన్నాడేసరికి ఏమవుతుంది, మెల్లిమెల్లిగా డబ్బులు కూడబెట్టుకొని చిన్న పువ్వుల షాప్ పెట్టుకుంటుంది గుడి ముందు. పువ్వుల షాప్ పెట్టుకొని పూలు పళ్ళు గుడి ముందు అమ్ముతారు కదా, అలా అమ్ముతూ ఉంటుంది. బాగానే షైన్ అవుతుంది అక్కడ.
మెల్లిగా వేసలే పిల్లలు కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెద్దవాళ్ళు అవుతారు. పెద్దవాళ్ళు వేసిన తర్వాత పిల్లలు మంచి చదువు, బాగా తెలివైన వాళ్ళు, మంచి బుద్ధిమంతులు ఇద్దరు పిల్లలు కూడాను, మగ పిల్లలు ఇద్దరు కూడాను. ఇద్దరు చక్కగా పెద్దవాడు మంచి చదువు చదివి మంచి ఉద్యోగం చేసుకుంది, ఉద్యోగం వస్తుంది, వచ్చేస్తుంటాడు. చిన్నవాడు కూడా ఇంకో ఊర్లో మంచి కాలేజీలో చదువుకుంటూ ఉంటాడు. ఇలా కొన్నాళ్ళు అయిపోతుంది, బాగానే ఉన్నాం అనుకునేసరికల్లా ఓ రోజు పెద్దవాడు హఠాత్తుగానే వస్తాడు. పెద్దవాడు ఉద్యోగం కూడా పొరుగురులో అనమాట. వస్తాడు. వచ్చేసరికల్లానేమో అమ్మ అమ్మ నీతో మాట్లాడాలమ్మా అంటాడు. ఏంటి నాయనా అంటేను, ఏం లేదమ్మా, నువ్వు మళ్ళీ నాకు పెళ్లి సంబంధాలు చూస్తావేమో, చూడకుండా ముందే చెప్దామని. నేను ఎక్కడైతే పనిచేస్తున్నానో ఆ యజమాని గారి కూతురు, నాకు మంచి జీతం అది ఇస్తున్నారు యజమాని గారు కదా, కూతురునేమో నేను ప్రేమించాము, నేను కూతురు ప్రేమించుకున్నాము, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. అనేసి ఆవిడ ఆశ్చర్యపోతుంది, ఇదేమిటి నేను ఇంత కష్టపడి పెంచాను, నువ్వెవరో యజమాని కూతుర్ని అంటే అమ్మాయి ఎలా ఉంటుందో ఏమిటో అంటే, లేదమ్మా అమ్మాయి చాలా మంచిది, యజమాని గారు కూడా చాలా మంచివాళ్ళు, వాళ్ళు అంటే మరి వాళ్ళకి తెలుసునా అంటే చెప్పిందమ్మా, అందుకే నేను చెప్తున్నాను. అయితే నువ్వు అమ్మ కొన్ని షరతులు పెట్టింది అమ్మాయి అంటే, ఏమిటా షరతులు అంటే, ఆ అమ్మాయి చెప్పింది, నువ్వు గుళ్ళో పనిచేస్తున్నట్టు, పూల గుడి ముందు పూలు అమ్ముతున్నట్టు చెప్పొద్దు మా యజమాని గారికి, ఎందుకంటే వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, ఇలాంటి మామూలు వాళ్ళకి సంబంధం ఇవ్వరు, వాళ్ళ పిల్లని ఇవ్వరు అంటారు. ఆశ్చర్యపోతుంది, ఈ గుడి పువ్వుల వల్లే కదా మనం ఇంత పైకి వచ్చాము, నువ్వు ఇలా చెప్పొద్దంటావేంటి నాయన అంటే, లేదమ్మా చెప్పకు, చెప్తే నాకు యజమాని గారు పిల్లనివ్వరు. సరేలే పాపం పిల్లడు కోరుకున్న పిల్లని తెచ్చుకున్నాడు, సంతోషంగా ఉంటాడు, పోన్లే నన్ను బాగా చూసుకుంటారు, ఏ తల్లిదండ్రులకైనా ఆశ కదండి, వాళ్ళు కోరుకున్న సంబంధం ఇస్తే మనం బాగా చూస్తారు అనుకుంటాం. సరే అనుకుంటాడు, వచ్చేసేస్తాడనమాట. సో ఒప్పుకుంటుంది. అయితే వెళుతూ వాళ్ళ ఇంటికి రమ్మన్నారు, తీసుకెళ్తాను పదా, కానీ నువ్వు గుళ్ళో పనిచేస్తున్నట్టు పూలమ్మ చెప్పకండి. సరే అంటారు, ఇంటికి వెళ్తారు. వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికల్లానేమో అమ్మాయి పేరేమో రాణి, పెద్ద అది కోడ, ఇప్పుడు ఈ అబ్బాయి చేసుకో అమ్మాయి పేరు రాణి బయటకు వస్తుంది. ఇదేంటి వచ్చావా, ఏ నువ్వు ఈవిడెవరు అంటాను, మా అమ్మ అంటది. ఈవిడిని తీసుకొచ్చి మీ అమ్మ అంటున్నావా, మంచి చీర ఇక్కడికి వచ్చేటప్పుడు మంచి చీర కూడా కట్టుకోవాలని తెలియని ఈవిడిని, మా రేపొద్దు నేను అత్తగారు అని పిలి ఈవిడ దగ్గర ఉండాలా, నా వల్ల అవుతుందా అసలు అంటాను. ఇతను ఏం మాట్లాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుంటే రాణి తల్లి తండ్రి వస్తారు. వచ్చేసరికల్లా నాన్న నేను మీకు చెప్పాను కదా, నాకు ప్రేమించుకున్నాను, అన్ని విధాలా తగిన నాకు బాగా నచ్చేటి ఈ అబ్బాయి అని చెప్పాను కదా, ఈ అబ్బాయి అబ్బాయి అంటాను. సరే అని చెప్పేసి, ఈ అబ్బాయి పేరు సురేష్ అనమాట. చూపిస్తాను. సరే చూసి అన్నీ బాగున్నాయి అని నేను చెప్పాను కదా, మనం అలాగేనో చేసుకుందాము, కానీ ఈ అబ్బాయి తల్లిదండ్రుల్ని వివరాలు ఏమిటో కనుక్కోవాలి కదా, వాళ్ళని కూడా రమ్మనమని చెప్పారంటే, అప్పుడు ఈ పక్కన వీళ్ళ తల్లిని చూపిస్తాడు. ఇగో నాన్న ఆవిడే వాళ్ళ అమ్మని అంటే చూసి వీళ్ళు ఆశ్చర్యపోతారన్నమాట, ఇలా ఉంది ఏమిటి అని. ఆవిడని ఎగాదిగా చూస్తుంటారు. ఇంతలో ఈ రాణి వాళ్ళ అమ్మ అంటుంది, ఈవిడ నేను ఎక్కడో చూశాను, ఈవిడ నేను ఎక్కడో చూశాను అంటూ ఉంటుంది. అప్పుడేమో ఈ అబ్బాయి అంటాడు, మా అమ్మ ఎక్కడికి రాదండి బయటికి, ఇంట్లోంచి బయటికి రాదు, మా అమ్మని మీరు చూసే అవకాశమే లేదండి అంటే, లేదు నేను చూశాను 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 అంటుంది. ఇలా కొంతసేపు అయిన తర్వాత నాకు గుర్తుకొచ్చింది అని రాణి చెప్తుంది. మీ నాన్నగారు పుట్టినరోజు మనం గుడికి వెళ్ళాం కదా, గుడి దగ్గర ఈవిడే పూలు అమ్ముతూ ఉంటే ఈవిడ దగ్గరే నేను పూలు కొన్నాను, అందుకే అనుకుంటున్నాను ఎక్కడో దగ్గర నుంచి చూసినట్టుంది అనుకున్నా అంటుంది. దాంతో అతను వాళ్ళ నాన్నకు కోపం వస్తుంది, రాణి వాళ్ళ నాన్నకి, ఏమిటి పూలు అమ్ముకునేవాడిని కట్టెలు అమ్ముకునేవాడిని నేను వాళ్ళతో బియ్యం అందుతానా, వాళ్ళకిచ్చి నీకు పెళ్లి చేస్తానా, నో నో అనేసరికి గట్టిగా దెబ్బలాడిస్తాడు. అనేసరికి ఇంకా ఆవిడ ఏదో చెప్పబోతుంది వాళ్ళ సుశీలమ్మ వాళ్ళ అమ్మ, ఈ పిల్లలమ్మ చెప్పబోయేసరికల్లాను వాడు అంటాడు, ఇంక కొడుకు అంటాడు, అమ్మ ఇంకా ఇప్పటిదాకా జరిగిన అవమానం చాలు పద అంటాడు. చూశారండి కొడుకు, తల్లి ఎంత కష్టపడి పెంచింది, తండ్రి లేకపోతే ఎవ్వరూ ఆదరించకపోతే పెంచితే అదే తల్లిని ఎంత అవమానంగా మాట్లాడుతున్నాడో చూడండి ఆ పిల్లడు. పద నువ్వు చాలే అన్నా కానీ అవునండి మా అమ్మ నన్ను కష్టపడి పెంచిందండి అని అతను వాళ్ళకి చెప్పచ్చు కదా. డబ్బు మోజు పిల్ల మోజు, అత్తమామల దగ్గర డబ్బు ఉంటే పిల్లలతోటి పెళ్ళాంతోటి అలా సపోర్ట్ చేసి మాట్లాడుతున్నది. అనేసరికి పాప ఈ అమ్మాయి బాధపడుతుంది, చేయి పట్టుకుని గబరబరా తండ్రి లాక్కొని వెళ్ళిపోతాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఇలా కొన్నాళ్ళు అయిపోతుంది. కొన్నాళ్ళు అయ్యాక మళ్ళీ వస్తాడు, అమ్మ అమ్మ నీతో మాట చెప్పాలి, ఏంటంటే మా మామగారు మా పెళ్ళికి ఒప్పుకున్నారమ్మా అంటారు. చాలా సంతోషం నాయన, మీ ఇద్దరు మనసులు నచ్చే ఒకరికొకళ్ళు నచ్చారు కదా చేసుకోండి అని అంటాడు. అయితే మా మామగారు షరతు పెట్టారు, పెళ్ళికి నువ్వు రావడానికి వీల్లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంటికి పెళ్ళికి పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళందరూ వస్తే నువ్వు రాకూడదు. రెండోది ఏంటంటే నువ్వు పువ్వులు అమ్మకూడదమ్మా అంటాడు. దాంతో బాధపడిపోతుంది అన్నమాట. పూలు అమ్మకూడదు, గుళ్ళో చేయకూడదు అంటే నేనే ఇప్పుడు అబ్బాయి ఉద్యోగం చేసుకుని వెళ్ళిపోతే ఈవిడ ఎలా బతకాలి? చాలా బాధపడుతూ ఉంటుంది. సరే ఊరుకుంటుంది. అలాగా అంటుంది, నేను రానులేనైనా మీ ఇష్టం, మీరు పెళ్లి చేసుకోండి, మీ ఇద్దరు సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో ఉండండి చాలు అంటుంది. అదండి తల్లి మనసు. తల్లి చూసారు కొడుకు ఎన్ని అవమానం చేస్తున్నా తల్లి భరాయించి ఎంత చక్కగా ఊరుకుంటుందని. వాడు ప్రేమించిన అమ్మాయి ఎలా ఉన్నా సరే, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తున్నా ఈ తల్లి చాలా భరాయించేసి పంపించేస్తుంది. అయిపోతుంది, ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు, పెళ్లి చేసుకుంటాడు, అక్కడ ఉంటాడు. ఈవిడేదో ఈవిడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఏదో ఎవరికి కనీ కనిపించకుండా తన పనులు చేసుకుంటూ తన పొట్ట గడుపుకుంటూ ఉంటుంది. కొన్నాళ్ళు మళ్ళీ పెద్ద కొడుకు వస్తాడు. మళ్ళీ పెద్ద కొడుకు వచ్చేసరికల్లానేమని పెద్ద కొడుకు ఏంటి అమ్మ అమ్మ నీతో మాట్లాడంటే పెద్ద కొడుకుని అంత దూరం చూసి చాలా సంతోషిస్తుంది. తల్లి మనసు కదండి, అబ్బా నా కొడుకు వచ్చాడు, నా కోసం వచ్చాడు అని ఎంతో పొంగిపోయి పొంగిపోయి ఇదవుతూ ఉంటుంది. హాయ్ వచ్చేసరికల్లా అమ్మ నాయన వచ్చావా, నువ్వు నాకు తెలుసు నాన్న, నువ్వు నన్ను చూడకుండా ఉండలేవు నాన్న. తల్లి మనసు చూడకి చెప్తుంటే నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అసలు ఆ కథ, ఈ కథ చూస్తుంటే.
నన్ను చూడకుండా ఉండలేవు నాన్న, నువ్వు వచ్చావు నాన్న అని ఎంతో ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తుంటే అమ్మ అమ్మ ఆగు, నేను చెప్పేది విను నువ్వు ముందు అంటాడు. అక్కడికి అందుకే అంటారండి లక్క వంటి తల్లి రాయి వంటి బిడ్డ అని. ఓ సామెతలు ఉట్నే రాలేదు, ఇలాంటి బిడ్డలు ఉన్నారు ఇంకా భూమి మీద అనమాట. అందుకే అతను చూడండి అలా చేసేలా నువ్వు ఊరు ఉండు ఉండు నేను చెప్పి విను అని గట్టిగా కసురుతాడు. పాపం తల్లి ఏడుస్తుంది, కొంచెంసేపైనా ఊరడించి మాట్లాడితే బాగుండేది కదా అబ్బాయి. ఊరడించి మాట్లాడలేదు, పోన్లేని అమ్మ కష్టాలు వినలేదు, సుఖాలు వినలేదు, ఏమీ వినలేదు. నీ నోటికి వచ్చినట్టు అరిచేసావు, అయిపోయింది. నీకు పెళ్ళాం డబ్బున్న అత్తవారు దొరికేశారు కాబట్టి అయిపోయింది. తల్లిదండ్రి ఎటుపోయినా తల్లి ఎటుపోయినా అక్కర్లేదు నీకు అని. అసలు ఏంటి నాయన అంటేను, తమ్ముడు చదువుతున్న కాలేజీలోనే ఫస్ట్ వచ్చాడు, చాలా బాగా చదువుతున్నాడు, మొత్తం చాలా ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యంటే చాలా సంతోషం నాయన, చాలా సంతోషం నాయన, నా కష్ట ఫలితం లభించింది, నువ్వు మంచి ఉద్యోగం చేసుకుంటావు చదువుకొని, తమ్ముడు కూడా మంచి ఇది వచ్చింది, మంచి ఉద్యోగం వచ్చేస్తుంది అంటేనా, అవునమ్మా తమ్ముడికి మంచి ఉద్యోగం వస్తుంది అని చెప్పి అయితేను మా తమ్ముడు ఇప్పుడు మా మామగారు అన్నారు, అలా చదువుకున్న వాడే బాగా తనకి అల్లుడు అవుతే బాగుండని మా మామగారి కోరికమ్మా అని చెప్తే అంటండి. అలా అనేసరికల్లాను అందుకని మా మామగారికి ఏమో బాగా నచ్చేసాడు తమ్ముడు, దాని రెండో కూతురికి తమ్ముడినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి అంటుంది. అదేంటైనా నాకు చెప్పను లేదు ఏం లేదు, తమ్ముడు రాని మాట్లాడదంటే తమ్ముడు రావడం కాదు, తమ్ముడు వచ్చేసాడు, నా దగ్గరే ఉన్నాడు, మా అత్తవారింట్లో ఉన్నాడు, వాడికి అన్నీ వివరంగా చెప్పాను, వాడు చాలా ఇష్టపడ్డాడు ఆ పిల్లని చూసి, ఇది చూసి. వాళ్ళిద్దరికైతే మా మామగారు ఒకటే షరతు పెట్టారు, నువ్వు పెళ్ళికి రావద్దు, నీకు మాకు ఇంక సంబంధం లేదమ్మా, పెళ్ళి తమ్ముడికి కూడా ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాము, మేము సుఖంగానే ఉంటాంలే, నీ పని ఏదో నువ్వు చూసుకొని నువ్వు ఇక్కడ ఉండు, మా దగ్గరికి నువ్వు రాకు, నీ దగ్గరికి మేము రావని ఇస్తాడు, వెళ్ళిపోతాడు. తల్లి అలో లక్షణ ఏడుస్తుంది. అలాంటి కొడుకులు ఉన్న రోజులు అనమాట. ఏడ్చేసరికల్లా ఆవిడ ఏం చేస్తుంది, ఇంకే ఎలా వెళ్ళి ఏదో చిన్న పని చేసుకుంటూ తన గుళ్ళో మటుకు సేవ మానలేదు దేవుడికి, అలా సేవ చేస్తూనే ఉంటుంది. సేవ చేస్తూనే ఉంటేను అయిపోతుంది. కొన్నాళ్ళు అలా గడిచారు. ఇక్కడ మామగారు ఏం చేస్తారు, ఇద్దరు అల్లుడిని ఆ ఇల్లరికం తెచ్చుకున్నారు కదా, ఇంత హీనాది హీనంగా కుక్క కన్నా చౌకగాను వాళ్ళు ఒక పని వాళ్ళకన్నా హీనంగా చూస్తూ ఉంటాడు. డబ్బు లేని వాళ్ళు అయినా కూడా కూతుళ్ళు ఇష్టపడ్డారని పెళ్లి చేస్తాడు కాబట్టి వాళ్ళని తన గుప్పెట్లో పెట్టుకొని ఆడించాలి అని చెప్పి చాలా ఏడిపిస్తూ ఉంటారు అల్లుళ్ళని చాలా హీనంగా చూస్తాడు. ఎంత అవమానాలు చేయాలో అంత అవమానాలు చేస్తుంటాడు. అప్పుడు కొడుకు ఈ అల్లుళ్ళిద్దరికి కొంచెం జ్ఞానోదయం అయింది, ఏంటి మామగారు ఇలా కావాలని చేసుకొని ఇలా చేస్తున్నాడని ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఇంకేంటంటే ఇంట్లో పనంతా మా అల్లుళ్ళ చేయించడం, చప్రాసి పనులంటే ఇంక ఒక్క పని కాదు, ఒక మాట కాదు, ఎవరినో వస్తే హీనంగా మా అల్లుడిని గురించి మాట్లాడడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. దాంతో చాలా బాధపడి విసిగిపోతారు వీళ్ళు. ఇంకా లాభం లేదు, మనం చాలా తప్పు చేసాము, అమ్మ మన్ని ఒక్క మాట ఎవరితో పడనివ్వకుండా పెంచింది, ఎంత కష్టపడి చిన్నప్పుడు నాన్న లేకపోయినా మన ఇంత పెద్దవాడిని చేసి ఇంత చదువు చదివించింది, ఇంత పొజిషన్లోకి వచ్చామంటే అమ్మ వల్లే కదా. ఈరోజు అమ్మ కూడా మన ఒక్క మాట అనలేదు, మన్ని నాన్న లేడని ఎంత ముద్దుగా పెంచింది, ఊరు బయట స్కూల్లో కానీ బయట కానీ ఎవరి దగ్గర ఒక మాట మనం పడలేకుండా మనం పెంచింది అంత ఇదిగాను. ఈ రోజు ఏంటి మనము అమ్మను వదిలేసుకుని అంత ప్రేమగా పెంచిన అమ్మను వదులుకొని వీళ్ళ పంచన పడి నానా పాటు పడుతున్నాం, చీచి మనకు బుద్ధి లేదు అనేసుకుని ఇద్దరు అనుకుంటారు. సరే మన ఇంటికి వెళ్ళిపోదారా అమ్మ దగ్గరికంటే ఇంటికి వెళ్ళిపోదాం. ఇద్దరు భార్యలకి చెప్తారు, ఇలాగా మీరు వస్తే రండి, లేకపోతే మన నేనైతే మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఇంత హీనంగా నా చూస్తాడు మీ నాన్న గట్టిగానే అలా అలా వాదనలు అవుతాయి. మొత్తానికి వీళ్ళిద్దరు వెళ్తుంటే వాళ్ళ భార్యలు ఇద్దరు కూడా వీళ్ళతో వస్తారు. నలుగురు కలిసి ఇక్కడికి ఈ ఊరు వచ్చేస్తారు. ఈ ఊరు వచ్చేసరికల్లాను ఇక్కడ ఏంటైంది, వీళ్ళు వచ్చిన తల్లి ఉంటుంది ఇంట్లోనే. తలుపు తీసిన లోపలికి దుమ్ము కొట్టేసి తల్లి అంతా అలా ఉంటుంది. అరే అన్నయ్య అన్నయ్య తమ అమ్మ లేదేంట్రా అంటే, అవునరా అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది అంటేను, చాలా రోజుల నుండి లేనట్టుందిరా అమ్మ, చూసావా ఇల్లంతా ఎంత దుమ్ము కొట్టుకుపోయి ఉంది, లేదు అమ్మ ఎలా ఉందంటే, అప్పుడు తమ్ముడు మళ్ళీ అంటాడు, అన్నయ్య అమ్మ ఇలాగ అయిపోవడానికి కారణం ఎవరు, మనమే కదా, ఇంత ప్రాణంగా పెంచింది, నాన్న లేనప్పుడు చిన్నప్పటి నుంచి మనకి ఏ లోటు తెలియకుండా ఎంతో సంస్కారం నేర్పి పెంచింది, ఆ సంస్కారం అంతా కూడా మన ఆవిడ దగ్గరే నువ్వు తిరగొట్టాము, చూసావా మన ఎంత ఒకరితో మాట అనిపించుకోకుండా తను పెరిగి తను ఇంతదయింది, మన పెంచింది ఇంతదయ్యాను, కానీ మనం చేసింది ఏంటి, అమ్మని ఇంత అవమానాలు చేసి ఇలా వెళ్ళిపోయామన్నయ్య, అమ్మ ఎక్కడుందో పద వెతుకుదాం వెతుకుదాం ఉంటుంటే అప్పుడు పెద్దవాడికి గుర్తొస్తుంది, పద అమ్మ ఎక్కడుంటుందో నాకు తెలిసిన పదండి పదని తీసుకెళ్తారు. ఎక్కడికి వెళ్తారు, ఆవిడ మొదటి నుంచి ఏ గుడిలో సేవ చేస్తుందో ఆ గుడికి తీసుకెళ్తారు. వెళ్ళేసరికల్లా అక్కడ ఆవిడ ఎక్కడ కూర్చుంటుందంటే, చిన్నప్పుడు ఈ పిల్లలిద్దరిని ఎక్కడ ఒళ్ళో వేసుకుని ఆ గుడిలో కూర్చుందో అదే జాగాలోని కాలు మీద తల మీద చేపట్టుకుని పాపం విచారిస్తూ కూర్చుంటుంది. ఇంతట్లో వీళ్ళు వెళ్ళి అమ్మ అమ్మ అని పిలుస్తారు. ఆశ్చర్యపోతుందా. అప్పుడు ఇద్దరు కొడుకులు తల్లి కాళ్ళ మీద పడి, అమ్మ మేము చాలా తప్పు చేసాము, నువ్వు ఎంత బాగా కష్టపడి మమ్మల్ని పెంచావు, ఎంత సంస్కారం నేర్పావు, కానీ ఆ సంస్కారం అంతా ఏమైపోయింది, నిన్నే అవమానం చేసి మేము వేరే డబ్బు మోజులో పడిపోయి వాళ్ళని పెళ్లి చేసుకున్నాము, దేవుడు మాకు తగిన శాస్తి చేశాడు, మంచి పని అయింది మాకు, కాబట్టి మమ్మల్ని క్షమించు, మేము చాలా తప్పు చేసాము, ఇంకెక్కడికి వెళ్ళం, నీ దగ్గరే ఉంటామని అంటారు. అందరు కోడలు కూడా వచ్చి బతిమాలి కాళ్ళు పడతారు. ఈవిడ లేచి నిలబడుతుంది. ఇంతట్లో గుళ్ళో పూజారి గారు వస్తారు. ఎందుకురా వచ్చారు మీరు మళ్ళీను, మీరు ఏం చేద్దామని వచ్చారు, మిమ్మల్ని ఇంతలా మీ అమ్మ పెంచితే మీరు ఏం చేశారు, ఆవిడ మనల్ని ఆవిడ గాలికి వదిలేశారు, చచ్చావా బతికేవా అడగలేదు, ఓ తిండి పెట్టలేదు, పోను రూపాయి పంపించలేదు, కనీసం ఒక మాట మాట్లాడలేదు, ఆవిడ ఒంటరిగా ఉన్నది, మీరు ఏమైనా చూసారా చూడలేదు, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మీరు తీసుకెళ్తామంటే మళ్ళీ వదలరని నమ్మకం ఏమిట్రా, మీరు ఏ స్వార్థంతో వచ్చారో ఏమో, మళ్ళీ నా అమ్మని వదిలిస్తారేమో, మళ్ళీ ఆవిడ బతికేది ఆవిడ మెల్లిగా ఒంటరిగా బతకడం నేర్చుకుంటుంది కదా, మీరు ఇక్కడ మీతో మీ అమ్మ రాదు, మీరు ఇక్కడ ఉండక్కర్లేదు, విడిపోండి మీ అత్తవారింటికి అని తిడతారు. అప్పుడు లేదు పూజారి గారు, మేము మారేమో నిజమని ఎంతో బతిమాలుతారు. అయినా పూజారి గారు ఎంత చండ శాసనంగా గట్టిగా ఒప్పుకోలేరు. అప్పుడు తల్లి అంటుందన్నమాట, లేదు పూజారి గారు, నేను తల్లి మనసు నాది, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా నాకేమీ బాధ అనిపించలేదు, నేను వాళ్ళని క్షమించాను, వాళ్ళతో పాటు ఉంటాను, పాపం వాళ్ళు ఎన్ని కష్టాలు పడో ఎన్నో అవుతాయి కానీ నా దగ్గరికి రారు కదా, వాళ్ళకున్న కష్టం సుఖం తల్లికే కదా చెప్పుకుంటారు, ఇంకెవరికి చెప్పుకుంటారు, ఏదో చిన్న వయసులో అలా పొరపాట్లు చేస్తారు అంతే పూజారి గారు, ఏమీ కాదు పర్వాలేదని చెప్పేసి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళొస్తాను పూజారి గారు అంటే, అప్పుడు పూజారి గారు ఈసారికి అయిపోయింది, మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటిది అయిందంటే జన్మలో మళ్ళీ మేము మీ దగ్గరికి నేను పంపను, ఇక్కడే ఏదో పని చేసుకుంటే నేను తిండి పెడతా ఉంటుంది, ఏదో అవుతుంది, మేము చూసుకుంటాము అని గట్టిగా తిడితే, లేదు పూజారి గారు మేము మా అమ్మని చూసుకుంటాం జాగ్రత్తగా అని చెప్పంటే ఇద్దరు కొడుకులు తల్లిని చెరో చెయ్యి పట్టుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళందరూ చాలా సుఖ సంతోషాలతో ఉంటారు. చూసారా తల్లి మనసు ఎలా ఉంటుందో? చెప్పాను కదా, లక్క వంటి తల్లి రాయి వంటి బిడ్డ అని. తెలిసినా మీకు ఈ సామెత? లక్క ఇలా కొంచెం వేడి తగిలితే కరిగిపోతుంది లక్క. బిడ్డ రాయి వంటి బిడ్డ కరగరు వాళ్ళు. వాళ్ళ పెళ్ళాలు వాళ్ళ ఇది చూసుకున్నారు, ఆఖరిలో మారారు అనుకోండి. అలా మారితే ప్రతి కొడుకు అలా మారి కనీసం తల్లిదండ్రులను చూస్తే వాళ్ళంత హ్యాపీ మరెవర్లేండి. ఇప్పుడు వాళ్ళ ఆడపిల్లల్ని ఎలా వాళ్ళ తల్లిదండ్రులు పెంచారో మగపిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు పెంచారు. ఇటు అత్తవారు కూడా ఆడపిల్లల్ని అంత బాగా చూసుకోవాలి, భర్త కూడా అంత బాగా చూసుకోవాలి. అటు కూడా అనండి, ఇంకా అత్త కూతురు అత్త వెయ్యాల వారైనా ఎవరైనా కూడా కొడుకు వెయ్యాల వారినైనా మర్యాదలు ఇవ్వాలి. ఏదైనా మర్యాద ఇచ్చిపుచ్చుకుంటేనే రోజులండి. ఓకేనా ఫ్రెండ్స్? తల్లి మనసు ఎలా ఉంది? కథ పేరు తల్లి మనసు, అంటే అమ్మ మనసు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.